వేమన మహాకవి, మహాయోగి, గొప్ప సంస్కర్త అని రాజ్యసభ మాజీ సభ్యులు, ఏపీసీసీ ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి అన్నారు. మహాకవి వేమన మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి కాంగ్రెస్ నాయకులు ఆదివారం వేంపల్లిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి మాట్లాడుతూ వేమన విశ్వకవిగా పద్యాలు సార్వజనీనం, సార్వకాలీనం, సార్వప్రాంతీయం అని కొనియాడారు.
మహాకవి యోగి వేమన మహాకవి యోగి వేమన మహాకవి యోగి వేమన మహాకవి యోగి వేమన మహాకవి యోగి వేమన.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. ఈరోజు మహాకవి వేమన మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి. వేమన గారు మహాకవి, మహాయోగి, గొప్ప సంఘ సంస్కర్త. ఆయన కేవలం తెలుగు కవి మాత్రమే కాదు, భారతీయ కవి, విశ్వకవి, ప్రపంచ కవి. ఆయన పద్యాలు సార్వజనీనం, సార్వకాలీనం, సార్వప్రాంతీయం. అన్ని కాలాలకు, అన్ని ప్రాంతాలకు, అన్ని వర్గాల ప్రజలకు అన్వయించే పద్యాలు వేమన పద్యాలు. మూఢాచారాలు, మూఢనమ్మకాలు, అకృత్యాలు, అన్యాయాలు, అరాచకాలు, డాబు దర్పాల మీద తన కవితా ఖడ్గంచే చీల్చి చెండాడిన కవితా ఖడ్గ తిక్కన మహాకవి వేమన. ఆయన పద్యాలు ఆయన అచ్చమైన తెలుగు సహజ చాటు కవి. ఆయన ఒక్కొక్క పద్యం ఒక్కొక్క బ్రహ్మాస్త్రం. లోకోక్తులు, సామెతలు ఇవి ఆయన పద్యాల్లో నాట్యం చేస్తాయి. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్టు కనకంబం మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ, ఇలాంటి పద్యాలు వచ్చేసి ఆయన కొన్ని వందలు వేలు ఆయన రచించడం జరిగింది. మత పిచ్చితో, కుల పిచ్చితో, ఉప కుల పిచ్చితో, మూఢనమ్మకాలతో అల్లాడుతున్నటువంటి నేటి సమాజానికి ఆయన పద్యాలు, ఆయన ప్రబోధాలు, ఆయన సూక్తులు మరింత అవసరం.